ఈసారికి మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, ఒక సుస్థిరమైనటువంటి బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన కోరుతా ఉన్నాడు. 303 సీట్లు ఇచ్చి సింగిల్ హ్యాండెడ్గా మెజారిటీ ఇస్తే ఈ దేశంలో మీరు చేసింది ఏమిటి అని అడుగుతూ ఉన్నాం. దళితులపైన దాడులు ఆపారా? ఆదివాసులను అడవుల నుంచి ఎల్లగొట్టకుండా నివారించగలిగారా? ముస్లిం హక్కులను కాళ్ళ రాయకుండా మీరేమన్నా ఆపగలిగారా? భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచన చేస్తే ఆ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు ఒకవైపున కొనసాగుతున్నాయి. అందుకే మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, భారత రాజ్యాంగం నిలబడాలన్నా, అంబేద్కర్ ఆశయాలు ఈ దేశంలో కొనసాగాలన్నా, విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో రిజర్వేషన్లు నిలబడాలంటే భారత రాజ్యాంగమే ఆధారం. అలాంటి రాజ్యాంగాన్నే మళ్ళీ అధికారం బీజేపీకి ఇస్తే మారుస్తానని చెప్పి ప్రకటిస్తున్న నేపథ్యంలో ఇండియా కూటమికి ఓటు వేయడం ద్వారా భారత ప్రజాస్వామ్యాన్ని బలమైనటువంటి సౌదాలపైన నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రానికి ఏ ఒక్కటి మేలు జరగలేదు. మన ప్రధానమంత్రి గారు ప్రకటించినటువంటి ఏ ఒక్క అంశము మేలు జరగలేదు. పోలవరం ప్రాజెక్టు రాలేదు, కడప స్టీల్ ప్లాంట్ రాలేదు, అదేవిధంగా నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కాలేదు, విభజన హక్కు చట్టంలో చేర్చినటువంటి ఏ ఒక్క అంశము నెరవేరలేదు. పైగా దేశాన్ని మాత్రం 155 లక్షల కోట్ల రూపాయల అప్పులేకి ముంచి ప్రజలందరిపైన పెద్ద ఎత్తున పన్నులు వేస్తూ ఉన్నాడు. ఆయన నేను అభివృద్ధి సాధించా, నా అభివృద్ధిని చూసి ఓటేయమని చెప్తా ఉన్నాడు. ఏంటి మీరు సాధించినటువంటి అభివృద్ధి? ఇంట్లో చక్కెర లేకపోయినా ఒంట్లో చక్కెర ఉంటే ఆ చక్కెర తగ్గించుకోవడానికి మెడికల్ షాపుకు పోయి చిన్న ట్యాబ్లెట్ కొంటే 18% GST tax చేస్తూ ఉన్నావు. చిన్న పిల్లగాడికి పెన్సిల్ కొనాలంటే ట్యాక్స్ చేస్తూ ఉన్నావు. అదేవిధంగా గ్యాసు వెలిగించుకోవాలంటే గ్యాసు బండిల్ 1150 రూపాయలు, గ్యాస్ లైటర్ వెలిగిస్తే దానిపైన ట్యాక్స్ చేస్తూ ఉన్నాం. మేము పోయి బిర్యానీ వండుకున్నామంటే ఆ బిర్యానీ పైన కూడా ట్యాక్స్ చేస్తూ ఉన్నాం. ఆడవాళ్ళు వాడేటువంటి శానిటరీ ప్యాడ్స్ పైన కూడా ట్యాక్స్లు వేస్తూ ఉన్నాం. మొత్తం భారతదేశ ప్రజలకు అందరిపైన పన్నులు వేస్తున్నాం. మళ్ళీ నేను హిందూ మత ఉత్తరుణ్ణి, నేను హిందువుల కోసం చాలా గట్టిగా పనిస్తా అంటే ఈ దేశంలో 80%గా ఉన్నటువంటి హిందువుల పైన ఈ పన్నులన్నీ వేయడం లేదా అంటే మీ ఓట్ల కోసం, మీరు అధికారంలో గెలవడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వగలిగావా? రైతుల ఆత్మహత్యలను ఆపగలిగావా? అదేవిధంగా 20 లక్షల కోట్ల ఉద్యోగాలను నువ్వు ఈ 10 సంవత్సరాల్లో ఇవ్వగలిగావా? ఏ ఒక్కదాన్ని కూడా నువ్వు తీసుకొండాలి. 15 లక్షల నల్ల ధనాన్ని ఒక్కొక్కరి అకౌంట్లో వేస్తానని చెప్పి ప్రకటించావు. వచ్చిందా? ఒక్క రూపాయినా డబ్బులు తీసుకొని వచ్చారా?